నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, pulivendula కంచుకోటను బద్దలు కొట్టడం ఇంత సునామీలో కూడా తెలుగుదేశం పార్టీకి సాధ్యం కాలేదు కానివ్వండి, ప్రజలు వైఎస్ అభిమానులు కొట్టేటట్టుగా అయితే కనిపిస్తోందనేది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో విశ్లేషకులు ప్రజల యొక్క అంచనా. ఎప్పుడూ లేనిది వైఎస్ కుటుంబం మీద తిరుగుబాటు, ys avinash రెడ్డిని పట్టుకొని అసలు ఈ వైఎస్ కుటుంబం ఇలా కావడానికి కారణం నువ్వే అంటూ కొట్టినంత పనిచేయటం, మాజీ ముఖ్యమంత్రి ఆయన సతీమణిని అక్కడ కౌన్సిలర్లు నిలదీస్తూ మేము ఇన్నిన్ని పనులు చేసాం, బిల్లులు రాలేదు, ఎట్లా మా గతి ఏంటి, మా జీవితాలు ఏంటి అని చెప్పేసి అంటే ఆయన ఇదేం తలనొప్పురా బాబు అంటూ అసహనం వ్యక్తం చేయటం, పర్లేదు కోర్టుకెళ్ళైనా సరే తెచ్చుకుందాం, గట్టిగా పోరాటం చేద్దాం అని చెప్పేసి చెప్పినటువంటి తీరు చూస్తుంటే అంటే మనం ఈ మాట అనకూడదు కానీ ఎక్కడో మళ్ళీ దేవుడు రాసిన స్క్రిప్ట్ ఏమో అనిపిస్తుంది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నీరు చెట్టు అని మిగతా కార్యక్రమాల కోసం చేసిన పనులకి ఇప్పటికీ పాపం చాలామందికి రాక ఆత్మహత్యలు చేసుకునే కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. సో మరి అలాంటి పరిస్థితి వాళ్ళకి పులివెందుల్లో పాపం ఆ కాంట్రాక్టర్లకు రాకూడదని మనం కూడా కోరుకుందాంలే కానివ్వండి, పరిస్థితి చూస్తుంటే దేవుడు స్క్రిప్ట్ అనిపిస్తుంది.
ఇప్పుడు ఆ బిల్లు ఆపింది ఎవరు? టీడీపీ కాదు కదా, ఈడే కదా. ఆ బిల్లు ఆపింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డే కదా. ఇప్పుడు వాళ్ళు కాంట్రాక్టులు చేసిన బిల్లు ఆపింది టీడీపీ వచ్చి ఎన్నాళ్ళయిందండి? 4 రోజులే కదా అయింది.
అవును,
వీళ్ళు కాంట్రాక్ట్ వర్కులు చేసింది వాళ్ళు, ఆ బిల్లు ఆపింది కూడా వాళ్ళు, వాళ్ళగా ప్రభుత్వం ఏమో. అందుకని వాళ్ళు అడిగారు వెళ్ళి, వాడు సన్నాసి నువ్వు వెళ్ళిపోతున్నావు, ఓడిపోతున్నావు కదా, అయినా సరే మాది క్లియర్ చేయాలి కదా, అప్పులు తెచ్చావు కదా, మా బిల్లు క్లియర్ చేయ. కొంతమంది నువ్వు ఆ షిరిడి సాయి వాళ్ళు వాళ్ళకి కట్టేసుకున్నా, మేఘా కృష్ణారెడ్డికి వాళ్ళకి ఇచ్చేసుకున్నా, మమ్మల్ని ఎందుకు వదిలేసారో బాబు అని అడుగుతున్నారు వాళ్ళు. పాపం ఒళ్ళు మండిపోయి అడగరా, మండదా మరి అన్నాడు కదా, మండదా అక్క మండదా చెల్లి అన్నట్టుగా మండుతుంది మరి వాళ్ళకి. అడిగారు, తప్పే ఉంది, పిచ్చ తిట్లు తిట్టారు. ఈ లోపల పిడుగుపోయిన టెంకాయ మోహన్లాగా తిట్టే ఉంటారు గ్యారంటీగా.
నిజంగానే తిట్టారంటారా?
ఎందుకంటే కడుపు
అంటే ఏదో వీడియోలో ఈడెందుకు వచ్చాడు అన్నట్టుగా ఎవరో ఒక కార్యకర్త అన్నట్టుగా అయితే ఒక చిన్న మాట ఏదో వినిపించింది.
ఇప్పుడు ఎవరికన్నా కాలినప్పుడు మాట్లాడతారండి, కడుపు మండితే ఏం చేస్తారు ఎవడన్నా ఒకటే. ఇప్పుడు మీకు అతను ఈ లోపల పిడుగుపడిన టెంకాయ మాన్లాగా తాడి చెట్లాగా అతను వచ్చేటప్పటికి ఒళ్ళు ఇంకా మండిపోయింది వాళ్ళకి, ఈ గతి నువ్వే పట్టించారు బాబు అని. అతను మెజార్టీ తగ్గిపోయింది కదా, కులకోటలో వాళ్ళు కాపాడుకోవాలనుకుంటారు. వాళ్ళకి వైద్యం చేయించాలి అందరికీ పులివెందుల్లోనే. ఎందుకంటే ఇలాంటి అరాచకవాదిని నీ ఎంత నీవాడైనా నువ్వు అది దాన్ని సమర్థించకూడదు. ఎందుకంటే తమ్ముడు తనవాడైనా ధర్మం ధర్మమే. నీ జగన్మోహన్ రెడ్డి ఎంత ప్రేమన్నా నీ ఇంటికి తీసుకెళ్ళి 4 బూర్లు గారెలేసి భోజనం పెట్టి, అంతేగాని రాష్ట్రం మీద వదిలేద్దామంటే నీ పులిని, మేనేటర్ని, నరమాంస భక్షకే అయిన పులిని నువ్వు బోన్లోంచి బయటకు వదిలేస్తారనుకుంటావా? ప్రజల్లోకి వదిలేస్తావు నువ్వు ఎన్నుకుని? తప్పు కదా. తప్పు చేశారు లేదా వాళ్ళు? పులివెందులలో ఈ జగన్మోహన్ రెడ్డి ఇలాగ అతను గెలిపించిన వాళ్ళందరికీ కొన్ని ఖర్చు చేయాలి వాళ్ళు.
కరెంటు బిల్లు కట్టకపోతే కరెంట్ కట్ చేస్తారా? నువ్వు రూల్స్ పాటించకపోతే నీకు ఈ పౌరుడిగా సభ్యత్వాన్ని రద్దు చేస్తారు ఈ దేశంలో. అలాగే చేయాలి వాళ్ళకి. ప్రజాద్రోహం కదా అతను గెలిపించడం అంటే. వివేకానందని మర్డర్ చేసిన అతన్ని ఎంపీగా గెలిపించిన వాళ్ళకి మరి ఏం శిక్ష ఉండాలండి? ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం, ప్రజా తీర్పు అంతిమంగా కాదు కదా. ఇలాంటి వాళ్ళు దొంగలు ఎన్నుకోకూడదు కదా, నువ్వు తప్పు చేయకూడదు కదా, తప్పు చేయకూడదు. You did a mistake. ఎవడైతే ycp ఉన్నాడో వాళ్ళు ఎంచి వాళ్ళకి అన్నీ కట్ చేయాలి. అక్కడ పర్టికులర్గా మిగతా రాష్ట్రంలో చేయక్కర్లేదు. పులివెందుల్లోనూ కడప పార్లమెంట్ పరిధిలోనూ ఇతను ycpని సమర్థించిన వాళ్ళు ఐడెంటిఫై చేసి ఈజీ. వాళ్ళకి అన్ని సౌకర్యాలు, కరెంటు కూడా కట్ చేయాలి వాళ్ళకి. నేను ఇది పరివర్తన కోసం చెప్తున్నాను. పరివర్తన అంటే అది ప్రజల్లో మార్పు రావాలి. మన తప్పు ప్రజలకి మనం ఓటు ఎవరికేసామో ఏం తెలుస్తుందిలే. దొంగోడిని, హంతకుడిని, మానభంగాలు చేసేవాడిని, నడి రోడ్డు మీద చంపేసేవాడిని, కట్టిపేళ్ళ కింద నరికేసిన వాడిని గెలిపిస్తామంటే ఎలా ఒప్పుకుంటావు నువ్వు? కరోనా ఉంది నాకు అని చెప్పి బయటకు వస్తాను, నిన్ను ఇంట్లో పెట్టేలేదు కదా నిన్ను. అన్ని సౌకర్యాలు బంద్ చేసి నీ రైట్ ఆఫ్ అడ్మిషన్ రిజర్వ్ చేస్తారు కదా, నీ అన్ని హక్కులు కొన్ని హరించబడ్డాయి కదా, అవునా కదా? ఇప్పుడు నువ్వు కన్విక్ట్ అయితే నీ జైల్లో పెట్టేసిన తర్వాత నీకు హక్కులు, నీ స్వేచ్ఛ కోల్పోతావు కదా, నీ మొలతాడు కూడా తీసేస్తారు కదా. నువ్వు వీళ్ళకి అలాగే తీసేయాలి, వీళ్ళు తప్పు చేశారు కదా దొంగండి అనుకుని ఎన్నుకోకూడదు కదా అది.
ఎస్, ఈరోజు ఇంత తిరుగు
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఉట్టినే తిరగబడతాం కాదండి. నువ్వు ఓటు ఎందుకు వేసావు? ఇప్పుడు నువ్వు నీకేం కళ్ళ గంతలు కట్టలేదు కదా, నీ కళ్ళ ముందు కనపడింది కదా అతను చేసిన అరాచకం. వివేకానంద రెడ్డి గారిని చంపిన వాళ్ళు వీళ్ళే కదా, తెలుసు కదా నీకు. వాళ్ళ పిల్లలు వచ్చి చెప్పారు కదా, వాళ్ళ అమ్మాయి వచ్చి చెప్పింది, అయ్యో బాబు ఇటు ఎలా చేసాడురా బాబు అని చెప్పింది. స్వయంగా అతని చెల్లి వచ్చి చెప్పి వాడు ఓటు వేయకంటారా బాబు, వాళ్ళ అమ్మ కూడా చెప్పింది వీడికి ఓటు వేయకంటారా మీ దోల తీరిపోద్దని. మరి ఏ అభిమానంతో ఎందుకు వేశారు? మీ బుద్ధి కూడా అలాంటిదే కదా. వాళ్ళు ప్రత్యేకంగా చూడటంలో తప్పే ఉంది ఎవడన్నా? ఇది బోల్డ్ స్టేట్మెంట్. కానీ వాళ్ళలో పరివర్తన రావాలి. జైలు ఎందుకు పెడతాడు ఎవరన్నా పరివర్తన కోసం? వీళ్ళలో పరివర్తన తీసుకురావాలి. ఒక టర్మ్ 5 ఏళ్ల పాటు వీళ్ళకి అన్ని సౌకర్యాలు కట్ చేయాలి, విద్యుత్తు, మంచినీళ్ళు, బస్సు సౌకర్యాలు అన్నీ కట్ చేయాలి. నువ్వు మీరు పడంటారు అయితే ఆయన కూర్చోబెట్టుకుని చేసుకోండి ఆడితో పాటు అనాలి, అవునా కదా? ప్రజాస్వామ్యమే, ప్రజాస్వామ్యతంగా అతను పరిపాలించాడా? ప్రజాస్వామ్యం లేకపోవటం, స్వేచ్ఛ లేకపోవటం అంటే అతను రుచి చూపించాలి కదా, అవునా కదండి?
అంటే ఈరోజు ఇంతగా ప్రజల్లో, pulivendula ప్రజల్లో ఏం చేసినా సరే 60,000 మెజార్టీ కూడా మొన్న వచ్చింది. ఇంకా అలాంటి తరుణంలో కూడా జగన్మోహన్ రెడ్డిని ఈరోజు ఇంతగా పులివెందుల్లో వ్యతిరేకించేటటువంటి ధైర్యం ఎలా వచ్చిందంటే, వాళ్ళు అభిమానించారు, స్టిల్ ఇప్పటికీ మద్దతు పలికారు, మంచి మెజారిటీ ఇచ్చారు.
అదే అనేది.
ఇంతగాల్లో కూడా 60,000 మెజారిటీ అంటే మామూలు విషయం కాదు. కానీ ఏం మారిందని ఇప్పుడు ఈ తిరుగుబాటు వచ్చిందంటారు?
ఏం లేదండి, దాన్ని ఇప్పుడు వాళ్ళు చెప్పాలి ఓపెన్గా. ఇప్పుడు నేను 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 అడిగింది ప్రజాస్వామ్యయుతంగా ఏ ప్రభుత్వంలో, డిక్టేటర్ ప్రభుత్వంలో కూడా, నియంత్రణ ప్రభుత్వం కూడా నేను చెప్పిందని ఆచరణీయం కాదు. మరి అయినా సరే నేను ఎక్స్ట్రీమ్కి వెళ్ళి ఎందుకు చెప్పిన వాళ్ళకి?
వాళ్ళు బయటకు వచ్చి చెప్పాలా, వీడు దుర్మార్గుడు, మమ్మల్ని మా బతుకు మమ్మల్ని పక్కన మా ఓట్లు మమ్మల్ని వేసుకునేవ్వట్లేదు అన్నట్టు చెప్పడం కోసం. అలా చేస్తాడు బాబు, అప్పుడు చెప్తారు నిజం, మా ఓట్లు మమ్మల్ని వేసుకునేవారు వాళ్ళే వేసుకుంటారు, లేదా మమ్మల్ని డబ్బులు పెట్టుకుని కొనేసుకుని అమ్ముడైపోయిన దానికి ఫలితం మొత్తం మాకు మొత్తం తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు అలా చెయ్యు. ఓ పరివర్తన రప్పించాలి వాళ్ళ చేత. అప్పుడు ఆ సూర్యనారాయణ ఆయన మాట్లాడా ఎంప్లాయ్, అలాగే వచ్చి మాట్లాడాలి నిజాలు, ఏం జరుగుతుందో అక్కడ నిజం చెప్పించాలండి వాళ్ళ చేత.
అవును.
దానికి ఏం చేయాలో నిజం చెప్పి మీ చెప్పరా బాబు, దొంగోడిని దొంగతనం చేసామంటే చేశానంటాడు వాడు, నేను చేయలేదని అంటాడు.
ఇప్పుడు సూర్యనారాయణ విషయంలో అధికారుల తీరు అనేది మనం చూసాం. విషయాలు కానీ కానివ్వండి, ఆయన చెప్పిన దాని ప్రకారం పిఎస్ఆర్ ఆంజనేయులు, సజ్జల రామకృష్ణారెడ్డికి ఆయన చెప్పుకోలేని భాషలో తిడుతూ వేసేయమని చెప్పాడంట. అంటే వీళ్ళంతా ఒక రక్షణ కవచంలాగా జగన్మోహన్ రెడ్డికి పక్కన ఉండి ఏదన్నా వచ్చినా, నిందలు వచ్చినా, ఏదొచ్చినా సరే మేము అనుభవిస్తాం కానీ ఆయన మాత్రం కాపాడుకుంటాం అనేటటువంటి రీతిలో ఎందుకు వ్యవహరించారంటారు?
ఇప్పుడు విశాల్ గున్ని మంచి ఆఫీసర్ అని పేరు తెచ్చుకున్నాడు, చాలా మంచి.
అవును కదా, అవును కదా.
నేను కూడా అలా అనుకున్నాను. కాకినాడలో బీచ్ ఫెస్టివల్ జరుగుతున్నప్పుడు అక్కడ ఏదో రిసార్ట్లు అవి ఓపెన్ చేసినప్పుడు అక్కడ ఎమ్మెల్యే నాళ్ళు కూడా లెక్క చేయలేదు, అతను ఓవర్ యాక్షన్ చేసాడు. కాకినాడ ఎస్పీ చేసాడు, అతను జిల్లా ఎస్పీ ఈస్ట్ గోదావరి, చాలా ఓవర్ యాక్షన్ చేసాడు. మరి ఇప్పుడు ఎందుకు బూట్లు నాకేటు? సుమోటోగా స్వీకరించాలి కేసులు ఇవి. ప్రభుత్వం చాలా సీరియస్ తీవ్రమైన చర్యలు. ఆంజనేయ వాళ్ళనే ఊరికే జీఏడీకి హ్యాండర్ చేసి పోస్టింగ్ లేకపోవడం చేయడం, కేసు కట్టి లోపలేయాలండి. ఇప్పుడు సూర్యనారాయణ కూడా ప్రెస్ మీట్ పెడతాం కదా, కేసు పెట్టు వెళ్ళి అర్జెంటుగానే ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు చెప్పావు ఓకే అయిపోయింది, కేసు పెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వాన్ని ప్రశ్నిద్దాం, ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి వాళ్ళని. ఐఏఎస్ అయితే వాళ్ళకి ఏమైనా జరిగి ఎంటుకలు ఉన్నాయి ఏమన్నా, చంద్రమండలం నుంచి వచ్చారు వాళ్ళు ఏమన్నా? IAS IPS all India service అయితే నువ్వు ఇష్టమైనట్టు రెచ్చిపోతావా అంటే మంచి ఆఫీసర్ అని పేరు తెచ్చుకుని నువ్వు పోలీసు నీ చేతిలో పెత్తనం ఎత్తే ప్రజల మీద పీడిస్తావు, నువ్వు నిన్ను ఎందుకు పెట్టారు? నువ్వు చదువుకున్న చదువుకు అర్థం ఏంటి? అసలు నువ్వేం ఓతు తీసుకుని వచ్చావు? పిఎస్ఆర్ ఆంజనేయులు అన్నావు అని వాళ్ళు క్షమించకూడదండి. అతను క్రూక్, అతనికి అర్హత లేదు ఉద్యోగం చేయడానికి, అతను జైల్లో గడపాలి శాశ్వత జీవితం. ఎందుకంటే బయట కూడా వదిలేయకూడదు, అతను రిటైర్ అయిన తర్వాత కూడా బయట వదలకూడదు, ప్రమాదం. ఇప్పుడు పులి పులే కానీ 2-3 పళ్ళు ఊడిపోయినా కానీ పులి పులే కదా, డేంజర్ కదా. ముసలిదైపోయినా పాము పామే, విషం ఉంటుంది. చచ్చిపోయిన పాము కూడా ప్రమాదం తెలుసా మీకు? దానికి కొన్ని పాములకి ఎన్ని ముక్కలాడుతుంటుంది, అది గుచ్చుకున్న విషం ఉంటుంది అందులో. అలాంటి వాళ్ళు వీళ్ళు. ఆంధ్రప్రదేశ్లో ఈ దేశానికే కనువిప్పు ఒక కేస్ స్టడీ. ఎలాంటి అధికారులు ఎలాంటి తప్పులు చేశారు, వీళ్ళు ఏం చేయాలి అని ఇప్పుడు ఈ ప్రభుత్వం చెప్పాలా.
ఎలా చేయకూడదు అనేటువంటిది చంద్రబాబు గారిని చూసి నేర్చుకోవాలా, ఎలా చేస్తే ఎలాంటి దుర్మార్గం అనేటువంటిది వీళ్ళని చూసి నేర్చుకోవాలా, వీళ్ళకి ఎలాంటి శిక్షలు ఉంటాయో చంద్రబాబు గారు చేసి పనులను బట్టి నేర్చుకోవాలా. చాలా దారుణమైన పరిస్థితి అండి. పాఠ్యాంశం కింద చేర్చాలా. ఐపీఎస్ అధికారులు బూట్లు నాకడానికి ఎలాగ వంగిపోయారో, వెన్నుముక్క లేకుండా ఎలాగైపోయారో అనేటువంటిది వీళ్ళే పోతారు. సూర్యనారాయణ గారు చెప్పాడు కదా, ఆ సూర్యనారాయణ గారు ఇమీడియట్గా కేసు కట్టాలి వీళ్ళ మీద, కేసు పెట్టాలి వీళ్ళ మీద, దాని మీద చర్యలు తీసుకోమని డిమాండ్ చేయాలా ప్రభుత్వాన్ని. అంతే, సింపుల్.